హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజైతే ఒక చిన్న వీడియో అండి. ఏంటంటే ఒక ఇంట్లో ఒక పెళ్ళైన ఆమె భర్త మీద కానీ పిల్లల మీద కానీ అరుస్తుందంటే ఆ ఆటోమేటిక్గా చుట్టుపక్కల వాళ్ళ కామెంట్స్ ఎలా ఉంటాయంటే, అబ్బో ఆమె నోరు చాలా పెద్దది, ఆమె నోట్లో నోరు పెడితే ఎవరు గెలుస్తారు, మొత్తం భర్తని పిల్లల్ని అందరినీ అరిసి ఒక మూలను కూర్చోబెడుతుంది, అబ్బో గయ్యాలి ఆమె, ఆమెదే జరిగేది మొత్తం, అస్సలు భర్త ఆమె ఆమె మాటలకి ఆమె అంటే అంటే భయం తట్టు ఉచ్చ పోసుకుంటాడండి, వణికిపోతాడండి అని చెప్తుంటారు. కానీ అందరికీ తెలియంది ఏమంటే మొరిగే కుక్క కరవదు, కరిచే కుక్క మొరగదు. కాబట్టి అరిచే వాళ్ళందరిది ఊకి పైన పైన లోన ఏమంటారు, పైన పటారం లోన లోటారం అన్నట్టు ఊకే పైకి అరచాల్సిందే కానీ లోపలైతే ఏం జరగదండి. వాళ్ళు ఊకే అరిచి వాళ్ళకున్న గొంతు అరిచి అరిచి తడి ఆరిపోయి నీళ్ళు తాగి నోరు మూసుకొని ఉండాల్సిందే కానీ వాళ్ళ అరిచిన వాళ్ళ వాళ్ళ భర్త అయితే మారరు, పిల్లలు మారరు. వాళ్ళ పని వాళ్ళదే, ఆమె పని ఆమెదే. కాబట్టి బయట చూసే జనాలకి మాత్రం ఆ విధంగా కనిపిస్తుంది అంతే. ఆయమ్మ కూడా అనుకుంటుంటుంది, నేను కూడా అందరు అనుకున్నట్టు నా భర్త నా మాట వింటే ఎంత బాగున్నో, కానీ బయట చూస్తే నన్ను అందరూ ఈ విధంగా అనుకుంటారని. కానీ ఆడవాళ్ళు ఎంతోమంది ఈ విధంగా బాధపడుతున్నారండోయ్. అరిసే వాళ్ళంతా నిజంగా వాళ్ళది లోపల ఇంట్లో పెత్తనం అనుకోవద్దండి. ఎందుకంటే మొరిగే కుక్క కరసదు, అది మాత్రం గుర్తు చేసుకోండి. Bye friends.